తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నమస్తే, welcome to SumanTV రైతు కార్యక్రమం. ఈరోజు తక్కువ పెట్టుబడితో ఎక్కువ దిగుబడి ఎలా సంపాదించాలి, ఎలాంటి వ్యవసాయం చేస్తే రైతులకు లాభదాయకంగా ఉంటుంది, ఎలాంటి వ్యవసాయం ద్వారా అధిక లాభాలు పొందేటువంటి అవకాశం ఉందో పూర్తి వివరాలు తెలుసుకుందాం. మనతో పాటు ప్రముఖ వ్యవసాయ నిపుణులు దొడ్డ సాంబారెడ్డి గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే అండి.
సార్, రైతులకు చాలామంది కూడా అనుకుంటారు, ప్రతి ఒక్కరు కూడా తక్కువ పెట్టుబడి పెట్టి ఎక్కువ రాబడి సంపాదించాలని చెప్పేసి. అలాంటి వాళ్ళకి ఎలాంటి పంటలైతే ఉత్తమం అంటారు?
ఓకే సార్, దీనికి ఏంటంటే నైన్టీన్ ఎయిటీ ఫైవ్లో స్వర్గీయ ఎన్టీ రామారావు గారు పెదవేగి అనే గ్రామంలో ఈ ఆయిల్ పామ్, అంటే పామ్ ఆయిల్ అంటాం, పామ్ ఆయిల్ మొక్కలని కొన్ని తెచ్చి నాటించారు. సో దాన్ని చూసిన తర్వాత ఏమైందంటే నైన్టీన్ నైంటీ ఫైవ్లో నేషనల్ ఆయిల్ పామ్ మిషన్ అనేటువంటి పెదవేగిలో ఒక సంస్థను స్థాపించిన తర్వాత దాంట్లో రకరకాల ఆయిల్ పామ్ మొక్కలు తెచ్చి ట్రయల్ బేసిస్గా ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి, ఖమ్మం, వరంగల్, నల్గొండ ఈ జిల్లాలో నాటి. ఇదేంటంటే కాలక్రమేణా ఇదివరకు ఇప్పుడు చెప్పినటువంటి జిల్లాల్లో సమ్మర్లో వాళ్ళు ఓన్లీ మేజ్ ప్రొడక్షన్లో పోయేవాళ్ళు, కూడా తక్కువ లాభాలు వచ్చాయి, పెట్టుబడి ఎక్కువయ్యేది. అయితే తక్కువ పెట్టుబడితో ఎక్కువ లాభం ఎట్లా అంటే ఇప్పుడు చీడల పీడలు తక్కువ వచ్చేది, పెట్టుబడి తక్కువ ఉండేది, రైతుకు లాభం ఉండే పంట. అంటే ఏమంటారంటే ఈ యొక్క కారు చీ చీకట్లో వెలుగు లేక లేక ఆయిల్ పామ్ అనే పంట కానొచ్చింది. ఇదేంటంటే మలేషియా, ఇండోనేషియా, తర్వాత క్రోషియా అండ్ ఘానాలో చాలా పెద్ద ఎత్తున దీన్ని సాగు చేస్తారు. ఈరోజు కూడా చాలా కంట్రీస్కి ఎయిటీ ఫైవ్ పర్సెంట్ ఎక్స్పోర్ట్ అంతా మలేషియా, ఇండోనేషియా. దాన్ని మన అన్న దగ్గర ఎందుకు పండించకూడదు అనేటువంటి ఐడియా వచ్చిన తర్వాత సో ఈ సాగు జరుగుతుంది. జరుగుతున్న తర్వాత సరే అన్ని ఎన్నో సాధక బాధకాలు ఉన్నాయి. సో రైతులు కూడా దాంట్లో కూడా సో లాభపడ్డారు. తర్వాత ఎప్పుడైతే ఈ నేషనల్ ఎడిబుల్ ఆయిల్ మిషన్ వచ్చిన తర్వాత రైతులకి ఒక ఆయిల్ పామ్ మొక్క నూట తొంభై మూడు రూపాయలు అయితే ఇది ఇరవై రూపాయలు కడితే సబ్సిడీ మీద మొక్కలు అందిస్తున్నారు. ఇది central government, state government scheme sixty forty. అట్లాగే రైతులకు కూడా ఎస్సీ ఎస్టీకి అయితే హండ్రెడ్ పర్సెంట్, బీసీకి అయితే నైంటీ పర్సెంట్, అది other caste eighty percent drip subsidy ఇస్తారు. దీని తర్వాత ఏంటంటే ఈ యొక్క ఆయిల్ పామ్ మీకు మొక్క ఇచ్చేటప్పుడే పన్నెండు నెలల పంట కాబట్టి థర్టీ మంత్స్ తర్వాత ఈల్డ్ స్టార్ట్ అవుతుంది. సో ఈ లోపల త్రీ ఇయర్స్ వరకు ఇన్పుట్ సబ్సిడీ కింద అంటే అన్న అంతర పంటల సేద్యం కోసం నాలుగు వేల రెండు వందల రూపాయలు గవర్నమెంట్ ఇస్తుంది. అయితే ఇది ఒక రకంగా జరుగుతుంది. దానికి రైతులు ఇంతకుముందు ఏం చేశారంటే ఈ యొక్క మళ్ళా ఈ మధ్యలో అంటే నైన్ బై నైన్ మీటర్స్ కానీ లో ట్రయాంగిల్లో వేసేవాళ్ళు, మధ్యలో అంతర పంటలుగా కూరగాయలు కానీ ఇవి కానీ వేసుకునేవాళ్ళు. అయితే గత సంవత్సరం నుంచి ఏం చేసినామంటే చాలామంది అందరు నిపుణులు కూర్చున్న తర్వాత దీన్ని టెన్ బై టెన్ స్క్వేర్లో టెన్ మీటర్స్ బై టెన్ మీటర్స్ స్క్వేర్లో పెట్టి మధ్యలో కోకో, అటు ఇటు ఒక త్రీ రోస్ బనానా పెట్టినాం టిష్యూ కల్చర్లో. దీనివల్ల లాభం ఏంటంటే టిష్యూ కల్చర్ మనకి లెవెంత్ మంత్ నుంచి క్రాప్ స్టార్ట్ అవుతుంది. లెవెంత్ మంత్ నుంచి ట్వంటీ ఫోర్ మంత్స్లో త్రీ క్రాప్స్ వస్తాయి. సో త్రీ క్రాప్స్ కూడా ఏంటంటే రైతుకి మనం పెట్టిన ఫస్ట్ ఇయర్ నుంచే మనకి రాబడి ఉంటుంది. ఎప్పుడైతే రైతు రైతు రాబడి చూస్తారో దాన్ని వేయటానికి మొగ్గు చూపుతారు. ఈ త్రీ టూ ఇయర్స్ తర్వాత తీసేస్తాం, అదే దాన్ని దాంట్లోనే మనం ఆర్గానిక్ కార్బన్కి యూజ్ చేస్తాం. ఈ అప్పటి వరకు ఏంటంటే ఈ కోకో మొక్కకి ఇది షేడ్ ఇస్తుంది, అంటే కోకో మొక్క షేడ్ కింద పెరుగుతుంది. ఎప్పుడైతే మనం ఆల్రెడీ చేసేంత అప్పు అప్పటి వరకు త్రీ ఇయర్స్ తర్వాత ఇది ఇది మన కోకో అండ్ పామ్ ఆయిల్ రెండు కూడా ఎట్ ఏ టైము మనకి దిగుబడికి వస్తాయి. అంటే దీని ఉద్దేశం ఏంటంటే రైతు ఒక ఫైవ్ టు సిక్స్ ఇయర్స్లో కనీసం ఎకరానికి one and half to two lakhs per annum income వచ్చేటట్టు చూద్దామనే ఉద్దేశం ఇది. ఇది ఆల్రెడీ ఆంధ్రాలో చేసిన, తెలంగాణలో ఇప్పుడు చేస్తున్నాము ఇక్కడ రెండు మూడు చోట్ల. సో ఇది సక్సెస్ఫుల్గా ఉంది, రైతులు ముందుకు వస్తున్నారు. అయితే ఎందుకు కోకో అంటే కోకో అనేది ఓన్లీ మన ఇండియాలో క్యాడ్బరీ కంపెనీ, ఇప్పుడు మ్యాండలీజ్ కంపెనీ అనేది టేక్ ఓవర్ చేసింది. వాళ్ళకి ఒక లక్ష టన్నుల సీడ్ కావాలి ఎవ్రీ ఇయర్. సో లక్ష టన్నుల సీడ్ కావాలంటే దాదాపుగా ఇండియాలో యాభై అరవై లక్షల ఎకరాల కావాలి. టోటల్గా ఫైవ్ సిక్స్ ల్యాక్స్ కూడా లేదు. సో దానికి చాలా స్కోప్ ఉంది. సో వాళ్ళు ఏంటంటే వాళ్ళే ఆ పంటని కొని ట్వంటీ ఫోర్ అవర్స్లో పేమెంట్ ఇస్తారు, బై బ్యాక్ ఉంది. అట్లనే ఆయిల్ పామ్ ఉంది. ఆ ఆయిల్ పామ్ కూడా ఏంటంటే మన దగ్గర ఇప్పుడు మనకు ఉన్నటువంటి నూట నలభై కోట్ల జనాభాకి కనీసం యాభై అరవై లక్షల ఎకరాల్లో ఉంటే మనం ఏమన్నా మన ఓన్ చేసి ఎక్స్పోర్ట్ చేయగలుగుతాం. సో ఇవాళ ఇండియా మొత్తం మీద ఒక టెన్ ల్యాక్ ఎకర్స్ ఉంది, ఇంకా ఫార్టీ ల్యాక్ ఎకర్స్ స్కోప్ ఉంది. అయితే ఇప్పుడు ఏం చేసిందంటే అందుకే భారతదేశంలో ఉండే పదిహేను రాష్ట్రాల్లో దీన్ని ఐడెంటిఫై చేసి ఇప్పుడు తెలంగాణ, ఆంధ్ర, కర్ణాటకతో పాటుగా మధ్యప్రదేశ్, ఒరిస్సా, అస్సాం, మేఘాలయ, నాగా మేఘాలయ, నాగాల్యాండ్ ఇట్లా పదిహేను కంట్రీ పదిహేను స్టేట్స్ స్టార్ట్ చేసినారు. సో డె డెఫినెట్గా ఇప్పుడు ఉన్నటువంటి ఏరియా ప్రకారంగా ఆంధ్రాలో సిక్స్ ల్యాక్స్ ఎకర్ ఉంది, తెలంగాణ త్రీ ల్యాక్స్ ఉంది. తెలంగాణలో తెలంగాణ ఆయిల్ ఫెడ్ అనే దాంతో పాటుగా ఇంకా పదమూడు ప్రైవేట్ కంపెనీలు ఉన్నాయి. అంటే దానివల్ల ఏంటంటే ఎక్కువ ఎన్ని కంపెనీలు ఉన్నాయో ఆ కంపెనీల వల్ల ఈ యొక్క ఏరియా వస్తుంది. ఆల్రెడీ వా దాంట్లో ఏంటంటే ఎంఓయు అంటాం. అంటే ఆ ఒప్పందం ప్రకారం ఏంటంటే ఏ ఏవైతే ఏ కంపెనీ అయితే మీకు మొక్క సప్లై చేస్తుందో ఆ క్రాప్ ప్రొడక్షన్ వచ్చే వరకు వాళ్ళు ఆయిల్ పామ్ ఫ్యాక్టరీ కట్టాలి. ఆల్రెడీ ఇప్పుడు ప్రైవేట్లో రెండు కంపెనీల శంకుస్థాపన జరిగింది. ఒకటి ములుగు జిల్లాలో కేఎన్ బయోసైన్స్, తర్వాత భూపాలపల్లిలో సువిన్ అగ్రో. అట్లాగే చాలా కంపెనీలు కూడా చేయాలి. ఇప్పుడు ఆయిల్ ఫెడ్కి ఆల్రెడీ అశ్వరావుపేట రెండు కంపెనీలు ఉన్నాయి. ఇంకోటి వాళ్ళు ఇప్పుడు సిద్దిపేటలో ఒకటి రెడీ అయింది, నెక్స్ట్ ఇంకో కంపెనీ చేస్తున్నారు. సో ఇట్లా ఏంటంటే ఈ యొక్క తక్కువ పెట్టుబడితో ఎక్కువ లాభం వచ్చి రైసు సుస్థిరంగా ఉన్నప్పుడే లాభం ఉంటుంది. సో దానికోసం ఇది ఒక అడుగు. సో ఇది నా ఉద్దేశ ప్రకారంగా తెలంగాణ సాయిల్స్ చాలా మంచి, చాలా శాండీ లోమి సాయిల్స్ ఉన్నాయి, వాటర్ ఇరి ఇరిగేషన్ ఫెసిలిటీ బాగా పెరిగినాయి. డెఫినెట్గా దీన్ని నా ఒక ఫోర్ ఫోర్ టు ఫైవ్ ఇయర్స్లో ఇప్పుడున్న ఏరియా డబల్ అవుతుంది. By two thousand thirty five we can able to export from Telangana only to the other countries.
And అలాగే సార్, ఇప్పుడు ఈ రైతులకి కోకో పంట కాకుండా షార్ట్ టర్మ్లో తక్కువ కాలంలో ఎక్కువ రాబడి వచ్చేటువంటి పంటలు ఏమైనా ఉన్నాయంటారు ప్రత్యేకంగా?
అంటే అంటే ఇప్పుడు ఇప్పుడు దానికి అందుకే ఇది పెట్టాం కదా సార్. ఇప్పుడు ఇది ఏంటంటే ఇప్పుడు టెన్ మంత్స్కి మీకు ఇది వస్తుంది, టిష్యూ కల్చర్ అరటి వస్తుంది.
అవును.
అరటి ఏంటంటే మేము ఈ ఇంటి ఇంటర్ క్రాప్లో ఎకరానికి ఐదు వందల మొక్కలు పెట్టిస్తాం.
ఉమ్.
ఒక్కొక్క మొక్కకి యావరేజ్గా థర్టీ కేజీ బంచ్ వస్తుంది.
ఉమ్.
అంటే ఐదు మూడు పదిహేను, పదిహేను టన్నులు. పదిహేను టన్నులు అంటే ఇక టన్ను పదివేలు అంటే లక్ష యాభై వేలు. అట్లా వాళ్ళకి త్రీ క్రాప్స్ వస్తాయి.
ఉమ్.
So four lakh fifty thousand. Four lakh fifty థౌజండ్లో లక్ష యాభై వేలు రెండు లక్షలు ఖర్చు పెట్టుకుని రెండున్నర లక్షలు మిగులుతుంది. అంటే ఏంటంటే దీంట్లో మళ్ళీ వే వేరే దానికి వ్యవస్థ వేరే వ్యవస్థ దెబ్బతినకుండా ఈ ఉద్దేశం ఏంటంటే మల్టీలేయర్ క్రాపింగ్ ఉద్దేశం ఏంటంటే రైతులకి వేరే క్రాప్లో నష్టం కాకుండా ఉన్న క్రాప్తో దాన్ని సస్టైన్ చేసుకుంటూ కోకోకి షేడ్ ఇచ్చుకుంటూ నెక్స్ట్ కోకో ప్రొడక్షన్ ఉపయోగపడుతుంది.
ఉమ్.
సో అందుకని ఈ యొక్క దీంతో పాటు కొంతమంది ఒక సిక్స్ ఇయర్స్ తర్వాత ఈ యొక్క ఈ కాండానికి మిరియాలు పెప్పర్ కూడా ఎక్కిస్తారు, అది కూడా ఒక పంట.
ఉమ్. ఉమ్.
సో దీంట్లో వేసుకోవచ్చు, మనం కూరగాయలు వేసుకోవచ్చు అండి. అంటే షార్ట్ టైం క్రాప్స్ కూరగాయలు వేసుకోవచ్చు, ఇది వేసుకో అంటే మధ్యలో ఎక్కడ మనకి గ్రాస్ రాకుండా గడ్డి రాకుండా, గడ్డి వస్తే మళ్ళీ again we have to go for weedicide, గడ్డి మందు పోవాలి.
ఉమ్. ఉమ్.
అందుకని దీనికోసమని ఈ పంటలు పెడుతున్నాం. ఈ మన తెలంగాణ ఇప్పుడు ఆల్రెడీ ఒక మూడు చోట్ల పెట్టించినాం. మీకు కూడా కావాలి నేను ఆ ఫీల్డ్ చూపిస్తాను. సిద్దిపేటలో ఉన్నది, తర్వాత హాలియాలో ఉన్నది, తర్వాత ఎన్ఆర్ఎం మూడు చోట్ల ఉంది, ఆంధ్రాలో ఉన్నది.
ఉమ్.
సో ఇది ఆన్ గోయింగ్ ప్రోగ్రామ్. అయితే వీళ్ళు ఏం చేస్తున్నారంటే మన ఆయిల్ పామ్తో పాటుగా the department of art art ఉద్యానవన శాఖ ఏం చేస్తుందంటే కోకో కూడా కోకో కూడా ఇంటర్ క్రాప్లో ఒక హెక్టార్కి గరిష్టంగా ముప్పై వేల రూపాయలు, అది టూ ఇయర్స్ ఇస్తారు, ఎయిటీన్ థౌసండ్ ట్వెల్వ్ థౌసండ్.
ఉమ్.
ఒక రైతుకి గరిష్టంగా రెండు రెండు హెక్టార్లు ఇస్తారు, ఫైవ్ ఎకర్స్కి ఇస్తారు. అది కూడా చేపిస్తున్నాం. ఈవెన్ అరటికి కూడా సబ్సిడీ ఉంది, అంటే పదమూడు వందల మొక్కలకి పదహారు వేల రూపాయలు సబ్సిడీ ఇస్తారు.
ఉమ్.
మేము ఇంకా ఏం చెప్తున్నాం అంటే దీంట్లో ఒక్కలు ఒక్కలు కూడా క్రాప్ మంచిగా ఉంది, దాన్ని ఏమంటే వీళ్ళు కాల్ ఎరాకినట్టు, ఎరాకినట్టు తర్వాత కోకోనట్ బార్డర్ క్రాప్గా.
ఉమ్.
ఇవి కాకుండా ఏంటంటే టిష్యూ కల్చర్లో టీకు కానీ శాండల్వుడ్ కూడా మనం బార్డర్ వేసుకుంటే అది కూడా ఎయిట్ టు టెన్ ఇయర్స్లో రైతుకి అదన అదనంగా లాభం వస్తుంది.
ఉమ్.
సో ఇలాంటి పంటలను ఎంకరేజ్ చేస్తున్నాం. అంటే రైతు ఏంటంటే ఈ ఇంకా పాత పంటలు కాకుండా ఇరిగేషన్ ఉంటే కొత్త పంట వైపు లాభాల కోసం ఉండటానికి ప్రయత్నం చేస్తున్నాం.
Right sir, thank you thank you so much. అది మొత్తానికి తక్కువ సమయంలో లేదంటే తక్కువ పెట్టుబడితో ఎక్కువ రాబడి రావాలంటే సార్ చెప్పినట్టుగా ఆ రకంగా ఈ టిష్యూ కల్చర్ కానీ ఈ రకమైనటువంటి పద్ధతులు అనుసరిస్తే ఎక్కువగా రైతులకు లాభం చేకూరుతుంది అనేటువంటి విషయాన్ని అయితే వారు చెప్పారు.